Hi, I'm doctor Neelima from CellHealth clinic. ఇప్పుడు మనతో పద్మ గారు ఉన్నారు, 47 ఇయర్స్. మీరు చెప్పండి పద్మ గారు, మీకు ఎలాంటి లక్షణాలు ఉండడం వలన మీరు హాస్పిటల్కి వెళ్ళి కలిశారు?
నాకు షుగరు, థైరాయిడ్, గర్భసంచి వాపు వచ్చిందన్నారు, BP, ultra scanning, blood test, urine test.
Okay. Okay.
Clinic మా బాబు వాళ్ళ ఫ్రెండు చెప్పాడు నాకు, ఇట్లా షుగర్ వచ్చింది అని చెప్పిండట బాబుకు. బాబుకు చెప్తే బాబు నన్ను తీసుకొచ్చాడు ఇక్కడికి.
ఓకే.
21 డేస్కు నాకు ఇబ్బంది అయింది మేడం.
ఓకే.
ఆ తర్వాత కొలెస్ట్రాల్ కూడా తగ్గింది, అన్నీ తగ్గినాయి, అన్ని ప్రాబ్లమ్స్ తగ్గినాయి మేడం మీ దగ్గరికి వచ్చిన కాబట్టి.
Okay. Okay. ఇంకా మీకు అప్పటికి ఇప్పటికి ఎలా ఉంది?
చాలా బాగుంది మేడం.
ఓకే. ఇట్లా స్టమక్ పెయిన్ అనేది ఎందుకు వస్తుందో తెలుసుకోవడానికి అల్ట్రాసౌండ్ చేయించారు. అల్ట్రాసౌండ్ చేయించినప్పుడు ఫ్యాటీ లివర్ ఉందని తెలిసింది, బల్కీ యూటరస్ ఉంది అని తెలిసింది, అంటే గర్భసంచి వాపు కూడా తెలిసింది ఆమెకి. ఎండోమెట్రియం లేయర్ కూడా థిక్గా అయిపోయింది. అలాంటప్పుడే కొన్ని జనరల్ టెస్టులు కూడా చేయించారు. Urine test, sugar test, haemoglobin ఎంత ఉంది, ఇన్ఫెక్షన్ ఎంత ఉందో ఒకసారి టెస్టులు చేయిస్తే అప్పుడు ఆమెకు షుగర్ ఉందని తెలిసింది. ఆ షుగర్ ఉందని తెలిసినప్పుడు వాళ్ళు డాక్టర్స్ టాబ్లెట్స్ ప్రిస్క్రైబ్ చేశారు. ఆ టాబ్లెట్స్ ప్రిస్క్రైబ్ చేసినప్పుడు వాళ్ళ బాబు వాళ్ళ ఫ్రెండ్స్ ఏమని చెప్పారంటే, మీకు ఇక్కడ హైదరాబాద్లో ఒక క్లినిక్ ఉంది, CMD diet, ఈ డైట్ ఫాలో అవ్వడం వలన మీకు షుగర్ క్లియర్ అవుతుంది అని చెప్పారు. క్లినిక్ వచ్చి విజిట్ అయ్యారు హైదరాబాద్కి, బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 14. ఇక్కడికి వచ్చి విజిట్ అయినప్పుడు ఆమె దగ్గర కొన్ని జనరల్ టెస్టులు ఉన్నాయి, కొన్ని లేనివి మేము చేయించాము. అప్పుడు ఆమెకి HbA1c 7.4 ఉండేది. 3 మంత్స్ కంటిన్యూగా ఫాలో అయ్యారు. ఈ రోజు టెస్ట్ HbA1c చేయించినప్పుడు 4.8 ఉంది HbA1c. Haemoglobin కూడా ఆమెకి ఫస్ట్లో 9 పాయింట్ ఉండేది, ఇప్పుడు 12.1కి వచ్చింది. హిమోగ్లోబిన్ కూడా ఇంప్రూవ్ అయింది. కొలెస్ట్రాల్ ఆమెకి 255 ఉండేది ట్రైగ్లిజరైడ్స్, ఇప్పుడు 49కి వచ్చింది. కొలెస్ట్రాల్ కూడా తగ్గింది. ఇంకొకటి ఏమిటంటే ఫ్యాటీ లివర్ కూడా తగ్గింది ఈమెకి. ఈమెకి లివర్ సైజ్ అనేది 15.1 నుంచి 12.6 సెంటీమీటర్స్కి వచ్చింది. లివర్ సైజ్ కూడా నార్మల్ అయింది. బల్కీ యూటరస్ కూడా తగ్గింది, అంటే గర్భసంచి వాపు కూడా తగ్గింది. ఇంకొకటి స్టమక్ పెయిన్ కూడా నార్మల్గానే ఉంది, వీక్నెస్ తగ్గింది. ఇంతకుముందు ఎండోమెట్రియం థిక్నెస్ 10 mm నుంచి ఇప్పుడు 8.3 mmకి వచ్చింది. అంటే ఈ డైట్ ప్రాపర్గా ఫాలో అవ్వడం వలన ఈమెకి ప్రాబ్లం క్లియర్ అయింది.